మన ప్రభువును రక్షకుడనైనటువంటి యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు, ఆయన ఇష్టులైనటువంటి భక్త శ్రేష్ఠులకు దేవుని కృప ధారాళంగా లభించును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ ప్రత్యక్షత అను ఈ కార్యక్రమంకు, సువార్త పరిచర్యకు మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అనేక రూపాలలో ఈ లోకంలో మాటలు వింటూ ఉన్నాం, శబ్దాలు వింటూ ఉంటున్నాం, స్వరాలు వింటూ ఉంటున్నాం. ఏవి మేలైనవి, ఏవి మేలు కానటువంటివి, ఏవి కీడైనటువంటివి అనేది మనము గ్రహించగలిగినటువంటి జ్ఞానము దేవుడు మనకిచ్చాడు. అయినప్పటికీ మనము వినే మాటలలో, చెవియొగ్గే మాటలలో అలసత్వం వహిస్తున్నాం, వివేకము లేకుండా ఉన్నాం. దేవుని లేఖనాలు చూద్దాం. యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయము 29వ వచనములో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. దేశమా దేశమా యెహోవా మాట వినుము అంటున్నాడు. దేవుడు దేశము మొత్తాన్ని, ప్రపంచము మొత్తాన్ని, దేశముల అన్నిటినీ ఆయన అంటున్నాడు, దేశమా దేశమా యెహోవా మాట వినుము. దేశము అంటే కేవలము భూమి మీద ఉన్నటువంటి ప్రదేశము కాదు. అనేక మంది స్వతంత్ర సమరయోధుల్లో వారు చెప్తున్నటువంటి మాట, చెప్పినటువంటి మాట, దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు అని. దేశం అంటేనే మనుషులు. అంటే దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ, దేశంలో ఉన్నటువంటి మనుషులారా యెహోవా మాట వినుము అంటున్నాడు. ఎందుకు మనము యెహోవా మాట వినాలి? ఎందుకు మనము లోకము మాట వినకూడదు? ఎందుకు మనము ప్రత్యేకంగా లోకాధికారి అయినటువంటి అపవాది మాట వినకూడదు అంటే రెండు ప్రత్యేకమైనటువంటి వ్యత్యాసాలు ఉన్నవి. యెహోవా మాట, దేవుని మాట మనకు దీవెనలకు దారితీస్తుంది. అదే అటువంటి అపవాది యొక్క మాట మనలను శాపమునకు పాలిభాగస్తులను చేస్తుంది. అందుకని దేవుడు ప్రాథమికంగానే చెప్పే మాట, దేశమా దేశమా యెహోవా మాట వినుము అంటున్నాడు. ఏమిటి ఈ దేవుని యొక్క మాట వినినందువలన ప్రయోజనము? యెషయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనములో ఈ రీతిగా లేఖనాలు రాయబడి ఉన్నవి. అక్కడ రాయబడి ఉన్నటువంటి మాట ఏంటంటే, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి మీద ఉన్నటువంటి మంచి పదార్థాలను అనుభవిస్తారు అన్నాడు. దేవుడు భూమిని నిర్మించినది, భూమిలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి ఫలాలను లేదా ఆహారాన్ని ఏర్పరిచినది ఆయన కేవలము మనము వాటిని అనుభవించటానికే. దేవుని యొక్క లేఖనాలు చెప్తూ ఉంటవి. ఆదికాండము 1వ అధ్యాయము 30వ వచనంలో అంటాడు, భూమి మీద నుండు జంతువులన్నిటినీ, అలానే ఆకాశంలో ఎగురు పక్షులన్నిటికీ, భూమి మీద పాకు సమస్తమైనటువంటి జీవులన్నిటికీ, పచ్చని చెట్లన్నిటినీ ఆయన ఆహారముగా ఇచ్చాడు అట. ఆయన వాటికి ఆహారముగా అగును అని పలికాడట.
భూమి మీద ఉన్నటువంటి సమస్తమైన జంతువులు, ఆకాశంలో ఎగిరే పక్షులన్నీ కూడా, ప్రాకేటువంటి జీవులన్నిటికీ కూడా, పచ్చని చెట్లను కూడా, వీటన్నిటికీ ఆయన ఆహారం అగుతుంది అని ఆయన మనకు ముందుగానే ఆ యొక్క వనరులను ఆశీర్వాదముగా ఆయన మనకు ఇచ్చాడు. అయితే ఇస్తూ ఉన్నప్పుడు ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి మాట కూడా పలికాడు. మొదటి తప్పిదము జరిగినటువంటి సంభవము మీకు జ్ఞాపకం చేస్తాను. ఆది కాండము 2వ అధ్యాయము 17వ వచనములో, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షములను తనకో ఉండ నీవు వాటిని అనుదినమును నిశ్చయించు చచ్చెదవు అని చెప్పాడు. అంటే ఆ మంచి చెడ్డలను ఇచ్చేటువంటి వృక్షముల యొక్క ఫలములను మాత్రము తినకూడదు, నీవు వాటిని తిను దినమున ఖచ్చితముగా నిశ్చయముగా చచ్చెదవు అని చెప్తున్నాడు. దేవుడు సమస్తములో ఉన్నటువంటి ప్రతిదానిని తినమన్నాడు, అనుభవించమన్నాడు. మనకే కాదు, అన్ని జీవులకు, ఇతర జంతువులకు, పక్షులకు, చేపలకు, ప్రాకే జీవులకు కూడా ఆయన ఆహారాన్ని ఇచ్చాడు. కానీ ఆయన తెలియజేసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క వృక్షము యొక్క ఫలము తినగొద్దని ఆయన చెబితే ఖచ్చితంగా దేవుడు చెప్పిన దానికి వారు ఆజ్ఞను అతిక్రమించారు. ఆది కాండము 3వ అధ్యాయము 6వ వచనములో వారు తినకూడదన్నటువంటి ఆ యొక్క ఫలాన్ని వాళ్ళు తిన్నారు. అది చూపులకు రమ్యముగానే కనిపించింది, చెప్పిన మాటలు అంతకన్నా వినుసొంపుగా కనపడ్డవి. ఇవి తిన్నాగానే మీరు చావనే చావరు అది చెప్పినటువంటి అపవాది యొక్క అబద్ధము వారికి చెవులకు వీణుల విందుగా ఉంది. మేడి చెట్టు మనకు తెలుసు, మేడి చెట్టు ఫలము కూడా మనకు తెలుసు. మేడి చెట్టు ఫలం బహు అందంగా ఉంటది, నునుపుగా తేలిపోతూ ఉంటది, ప్రకాశిస్తూ ఉంటది. కానీ దానిని విప్పి చూస్తే దాని లోపల పురుగులు ఉంటాయి. అపవాది యొక్క మాటలు కూడా అలానే ఉంటవి, పాపపు కార్యాలు కూడా ఉంటవి, పాపపు ఫలాలు కూడా అలానే ఉంటవి. అందుకనే మనము పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట సద్దన్నం మూట అని మనము విన్నాం. పెద్దవాళ్ళు చెప్పే మాటకే అంత ప్రత్యేకత ఉంటే దేవాది దేవుడైనటువంటి యెహోవా ఆయన చెప్పిన మాట వింటే ఇంకెంత శ్రేష్టత, ఎంత ఖచ్చితమైనటువంటి మేలు కలిగేటువంటి అంశాలను మనము పొందుకోవచ్చో మనము గమనించుకోవాలి. అందుకనే దేవుని మాటలు మనము వినాలి. మనము ఆయన మాటలకు సమ్మతించి ఆ మాటలు విన్నందువలన మనము భూమి మీద లభించేటువంటి మంచి పదార్థములను మనము అనుభవించగలము. అయితే ఎందుకు దేవుని యొక్క మాటకు అంత శ్రేష్టత ఉంది, అంత విలువ ఉంది, అంత ప్రత్యేకత ఉంది అంటే ఆయనలో ఉన్నటువంటి ఆ స్థితే ఒక ప్రత్యేకత.
ఒకసారి కీర్తనల గ్రంథము గనక చూస్తే 12వ అధ్యాయము 6వ వచనములో ఒక మాట రాయబడినది. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మారులు కడిగిన వెండి అంత పవిత్రములు, బహుశుద్ధి చేయబడినటువంటి వెండి లోహమంత పవిత్రములు. దేవుని మాటలు అంత పవిత్రములు. పవిత్రము కలిగినటువంటి మాటలు మనము వినుట వలన పవిత్రమైనటువంటి కార్యాలు మనము చేస్తాం, పవిత్రమైనటువంటి ప్రవర్తనను మనము చూపెడతాం. అది మన ఆత్మకు మేలు, మన జీవమునకు మేలు కలిగిద్ది. అందుకనే యెహోవా పవిత్రమైనటువంటి మాటలను మనము వినాలి. అవి శుద్ధి చేయబడినటువంటి వెండి కన్నా శ్రేష్టమైనటువంటి కాబట్టి అవి వినాలి. ఎందుకు దేవుని యొక్క మాటలు అంత పవిత్రమైనవి అని మనము రుజువుపరుచుకోవటానికి పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 14వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అంటున్నాడు. దేవుడు చెప్తున్నటువంటి మాట, నేను పరిశుద్ధుడను, నన్ను అనుసరించేవారు, నా మాటలు వినదలుచుకున్నవారు, దానిని పాటించేవారు, వాటి మంచి పదార్థములను అనుభవించేవారు కూడా పరిశుద్ధులై ఉండాలి అని చెప్తున్నాడు. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనంలో కూడా దేవుని యొక్క శ్రేష్టతను గురించి అక్కడ ఉన్నటువంటి సమూహము పలుకుతున్నటువంటి స్తోత్ర గీతములు ఏమిటో చూడండి. 8వ వచనములు అంటాడు, సర్వాధికారి అయిన దేవుడు పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అనే మాట. అంటే దేవుడు పరిశుద్ధుడు, ఆయన నుంచి వెలువడేది పరిశుద్ధమైనది. దేవుడు పరిశుద్ధుడు, ఆయన నుండి వచ్చేవి కూడా పరిశుద్ధమైనవి కాబట్టి ఆయన మాటలను మనము ఆలకించవలసిన వారమై ఉన్నాం. ఆయన మాటలను మనము ఆలకించుట వలన మనము శ్రేష్టమైన ఫలాలు పొందుతాం. పాపాన్ని ఒడిగట్టుకునేటువంటి ఫలాలను మనము పొందము, కానీ శ్రేష్టమైనటువంటి జీవ ఫలములను మనం పొందుతాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 2వ వచనములు అంటది, అక్కడ జీవ ఫలము ఉంటది, నెల నెలకు ఫలించు 12 కాపులు కాయు జీవ ఫలములుంటవి. ఆ ఫలములను అనుభవించే ధన్యత ఎప్పుడైతే మనము దేవుని యొక్క మాట వింటామో ఆ మాటను బట్టి మనము పొందవచ్చు అన్నమాట. ఒక మాట కనుక మనము చూస్తే యోహాను రాసినటువంటి సువార్త 3వ అధ్యాయము 5వ వచనములో, సువార్త భాగములోది ఇది. యేసు ప్రభు వారు ఇలా చెప్తున్నాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే కాని వాడు దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను అన్నాడు. పరలోక పట్టణములో లభించేటువంటి 12 కాపులు కాసేటటువంటిది, నెల నెల ఫలించేటటువంటిది జీవవృక్ష ఫలము అనుభవించాలి అంటే ఒకరు నీటి మూలముగా బాప్తిస్మము అనే ప్రక్రియ ద్వారా పుట్టాలి. ఒకడు ఆత్మ మూలముగా దేవునిని అంగీకరించి ఆయనను రక్షణకుడుగా నమ్మి విశ్వసించుట ద్వారా ఆత్మ మూలముగా పుడితే మాత్రమే వారు ఈ యొక్క జీవ ఫలాన్ని అనుభవించే అవకాశం ఉంది. అందుకనే పరిశుద్ధుడైనటువంటి దేవుని మాటలు వినాలి, రక్షణను ప్రసాదించేటువంటి వాని మాటలు వినాలి, జీవమునకు అధిపతి అయినటువంటి వాని మాటలు వినాలి. పరలోక పట్టణములో ఆ జీవ వృక్ష ఫలమునకు యజమాని అయినటువంటి ఆ వ్యవసాయకుని యొక్క మాటలు గనక వింటే మనము దాని యొక్క ఫలితాలను పొందుతాము అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే ప్రియులారా, ఈ దేవుని యొక్క మంచి మాటలు వింటూ ఆ మాటల పర్యవసాన్ని మనము కొనసాగించుట ద్వారా ప్రత్యేకంగా దేవుని యొక్క క్రియలలో మనము మేలు పొందుతాము అని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇంకా ప్రత్యేకంగా ఏమి చేయవలసిన వారమై ఉన్నాం? మార్కు సువార్త 11వ అధ్యాయము 22వ వచనంలో ఒక మాట రాయబడింది. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. రెండవ దేవుని యొక్క మాట ఏమిటంటున్నాడంటే, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. మొదటిది మీరు రక్షణ పొందుడి, మీరు నీటి ద్వారా జన్మించుడి, మీరు ఆత్మమూలముగా జన్మించుడి అంటున్నాడు. రెండవ మాట ఏమంటున్నాడంటే, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, ఆయనే రక్షకుడని మీరు నమ్ముడి, ఆయనే అభిషిక్తుడని మీరు విశ్వసించుడి, ఆయనే మార్గము, సత్యము, జీవము అనే దానిని మీరు నమ్మకము కలిగి ఉండండి. అప్పుడు మీరు దేవుని మాట వినినట్లు వారు ఆ మాటను బట్టి మీరు దేవుడు ఇచ్చేటువంటి మంచి పదార్థములను అనుభవించేటువంటి అవకాశము కలుగుతుంది. రోమియో పత్రిక రాసినటువంటి 10వ అధ్యాయము 17వ వచనంలో ఏమైనా ఉంటుందంటే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును అని వ్రాయబడి ఉంటది. మనము దేవుని మాటలు వినుట వలన, ఈ రీతిగా సువార్త వినుట వలన, సేవకుల యొక్క మాటలు వినుట వలన మనకు దేవుని ఎడల విశ్వాసము కలిగిద్ది. ప్రత్యేకంగా ఆ వినుట కూడా దేవుని మాటలైనందువలన, క్రీస్తు మాటలైనందువలన మనలో విశ్వాసము బలపడుతుంది. అందుకనే నిరంతరము సమయము మనకు వీలు కలిగినట్లుగా ఏ రూపంలోనైనా కానీ దేవుని మాటలను సేవకుల యొక్క స్వరము ద్వారా మీరు వినాలి. ఆ వినినందువలన మీలో విశ్వాసము స్థిరపడుతుంది. అల్ప విశ్వాసము కాస్త మీలో దృఢ విశ్వాసంగా మారుతుంది. అందుకనే మీలో విశ్వాసము పెరుగుట ద్వారా దేవుని మాటను వినిన వారవుతారు. దేవుని మాటను వినినటువంటి వారికి పరలోకములో జీవవృక్ష ఫలములను, మంచి పదార్థములను అనుభవించేటువంటి అవకాశము కలుగుతుంది అని దేవుని మాటలు తెలియజేస్తూ ఉన్నవి. యెషయా గ్రంథంలో 3వ అధ్యాయము 10వ వచనంలో ఈ మాట ఉంది, మీకు మేలు కలుగునని నీతిమంతులు చెప్పుదురు, వారు తమ క్రియాఫలమును అనుభవించుదురు.
మీకు మేలు కలగటానికై మీరు నీతిమంతులై ఉండాలి. ఆ నీతిమంతులకు వారి నీతిమంతమైనటువంటి ఫలితాలను నుండి మనము నీతి ఫలములను అనుభవిస్తాం, వాటి క్రియా ఫలములను అనుభవిస్తాం. పరిశుద్ధులకు లభించే ఫలములు వేరు, నీతిమంతుల యొక్క ఫలములు బహుశ్రేష్టమైనవి. ఆ ఫలాలను మనము అనుభవిస్తాం అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయికి రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో కొండ మీద ప్రసంగంలో దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, నీతి కొరకు ఆకలి దప్పులు కలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు అంటారు. ఇది మాట. దీని తర్వాత వచ్చేటువంటి మాట, సాత్వికులు ధన్యులు, వారు భూమిని స్వతంత్రించుకొందురు. ఈ రెండు వచనాలు మన యొక్క జాతి పిత, భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకురావటానికి ముఖ్య నాయకుడైనటువంటి మహాత్మా గాంధీ గారు హృదయములో ప్రేరణ కలిగించినవి. నీతి నిమిత్తమై, మేలు నిమిత్తమై, దేవునిని నమ్ముట నిమిత్తమై మనము గనక ఆకలి దప్పులు కలిగి ఉంటే, ఆశ కలిగి ఉంటే వారు తృప్తిపరచబడుదురు అంటారు. ఆయన ఆ రకంగా క్రీస్తు మార్గమైనటువంటి అహింసను, ఆ రకంగా సాత్వికత్వాన్ని, ప్రేమ స్వరూపాన్ని ఆయన ప్రదర్శించి ఆయన సత్యాగ్రహము చేశాడు కాబట్టి, సత్యము కొరకు ఆయన ఒక పోరాటం చేశాడు కాబట్టి మనం ఈరోజు స్వాతంత్రాన్ని అనుభవిస్తూ ఉన్నాము. ఈ లోకములో అన్యుడైనటువంటి మహానుభావుడు కూడా క్రీస్తు ప్రేమలో ఆ మాటలో ఉన్నటువంటి ధన్యతను గుర్తెరిగాడు. భారతదేశం యొక్క స్వాతంత్రమునకు వెనుక దాగి ఉన్నటువంటి రహస్యం ఏంటంటే కొండ మీద ప్రసంగంలోని ఈ రెండు మాటలు. ఒకటి, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ఎవరైతే నీతి నిమిత్తమై ఆశ కలిగి ఉంటారో వారికి ఆ యొక్క ఫలాలు దొరుకుతాయి. ఎవరైతే సాత్వికత్వము కలిగి ఉంటారో, అహింస మార్గాన్ని అనుభవిస్తారో వారికి భూమిని స్వతంత్రించుకొందురు. అహింస మార్గాన్ని అనుసరించాము కాబట్టి మనకు ఈనాడు స్వాతంత్రము లభించి దాని మంచి ఫలాలను మనము అనుభవిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనము పాటించవలసినటువంటి వారమై, ఒక విశ్వాసి అంటే బ్రతుకుతున్నాడు అంటే, గాలి పీలుస్తున్నాడు అంటే పీల్చేది భౌతికంగా గాలే గాని విశ్వాసి యొక్క ఆత్మ మాత్రము పీల్చే శ్వాస ఏమిటి అంటే విశ్వాసము. విశ్వాసికి శ్వాస విశ్వాసమే అనేటువంటి నానుడిని మనము గమనించి అట్టి స్థాయిలో గనక మనం విశ్వాసాన్ని ప్రదర్శించాలి. ప్రతి విషయములోనూ కేవలము దేవునిని మాత్రమే నమ్మాలి. ఏ పనికైనా కానీ అసాధ్యమైన ఆ కార్యాలు జరగాలన్నా, ఆశ్చర్యమైన కార్యాలు జరగాలన్నా, మనము చేయలేనటువంటి ఏ పనులైనా ఫలితాలు రావాలి అన్నా కేవలం మనం దేవుని మీద ఆధారపడి విశ్వసిస్తే ఆ విశ్వాసాన్ని బట్టే మనకు ఆ యొక్క ఫలితాలు జరుగుతవి. మనము తృప్తి పరచబడతాము, మనము భూమిని స్వతంత్రించుకుంటాం. ఇది రెండవ దేవుడు చెప్పేటువంటి మాట. మొదటి మాట, మనము నీటి మూలముగా జన్మించాలి, ఆత్మ మూలముగా జన్మించాలి. అంటే బాప్తిజము తీసుకొని మనము దేవుని మాటలు వింటున్న వారమై ఉండాలి. రెండవదిగా ఆయనే రక్షకుడు, విమోచకుడు, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము అనేటువంటి దానిని విశ్వసించి మన విశ్వాసాన్ని విశ్వాసపు క్రియలుగా చూపించవలసిన వారమై ఉన్నాము. మూడవదిగా చూడండి, లూకా సువార్త 11వ అధ్యాయము 13వ వచనము. దేవుడిని మాటలు ఏమున్నవి, అవి మనము విన్నందువలన ఏ రీతిగా మనకు మేలు జరుగుతుంది. 13వ వచనములు అంటాడు, పరలోకమందున్నటువంటి మీ తండ్రి తన్ను అడుగు వారందరికీ పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహిస్తాడు అని చెప్తున్నాడు. నువ్వు నోరు తెరిచి ఏమడుగుతావో, హృదయాంతరంగంలోని ఏమి అడుగుతావో, మీరు ఆ అడిగిన దానిని ఆయన నిశ్చయముగా ఇస్తాడు. ఆ నిశ్చయముగా ఇచ్చుటకు మొదటి మెట్టుగా ఆయన పరిశుద్ధాత్మను ఇస్తాడు. ముందుగా మనము ఆయన నీతిని వెతకాలట. ఆ నీతిని వెతికిన తరువాత ఆ నీతిని బట్టి మనము అన్నీ కూడా పొందుతాము. తరువాత మిగిలినవన్నీ మనకు అనుగ్రహింపబడును అని అంటది. కన్య మరియమ్మ యోసేపుతో ప్రదానము చేయబడినటువంటి ఆ స్త్రీ నిరంతరము ప్రార్థనలో ఉండుట ద్వారా లోకములో ఏ స్త్రీకి లభించినటువంటి ధన్యత జరిగినది. ఆమె ప్రార్థనా శక్తిని బట్టి, ప్రార్థనలో ఉన్నటువంటి తీవ్రతను బట్టి పరిశుద్ధాత్మ ఆమెలో ప్రవేశించినది. పరిశుద్ధాత్మ ఆమెలో ప్రవేశించి మన కొరకు లోకములోకి రక్త మాంసములు కలిగినటువంటి యేసుక్రీస్తు అనే దేవుడును ఆమె గర్భఫలము నుండి ఇవ్వటానికి ఆమె ధన్యకరమైనది. అందుకని లూకా సువార్త 1:42లో ఒక మాట రాయబడినది, స్త్రీలలో ఆశీర్వదింపబడినటువంటి దానవు అని ఎలిజబెత్తమ్మ మరియమ్మ యొక్క శ్రేష్టతను గురించి ఆమె చెబుతూ ఉన్నది. ఎందుకు ఆమె స్త్రీలలో ఆశీర్వదింపబడినది అయినది అంటే ఆమె ప్రార్థనలో కొనసాగించుట వలన. అలానే మనము కానా వివాహములో కూడా మనము జరిగిన గమనిస్తే అక్కడ ఆ విందులో ద్రాక్షారసము అయినప్పుడు ఆ పరిశుద్ధురాలైనటువంటి ఆ స్త్రీనే, ప్రేమ కలిగినటువంటి ఆ స్త్రీనే, ప్రార్థనా యోధురాలైనటువంటి ఆ తల్లి ప్రభువును అడిగినప్పుడు ఆమె యొక్క ప్రార్థనను, ఆమె అభ్యర్థనను ఆయన అంగీకరించి ఆయన చక్కగా ఆ విందులో ఒక మేలు చేసినట్లుగా మనకు తెలుసు. అంతకు ముందు ఉన్నటువంటి ద్రాక్షారసము కన్నా శ్రేష్టమైనటువంటి ద్రాక్షారసాన్ని ఇచ్చినట్లుగా చెప్తాడు. అక్కడ యోహాను సువార్త 2:5లో కూడా ఈ మాట ఏమంటుందంటే, ఆయన మీతో చెప్పునది చేయుడి అని చెప్తుంది. ప్రభువు వారు ఏమి చెబుతారో అక్కడ ఉన్నటువంటి పనివారు, పరిచారకులు, విందువారు ఆయన మీతో చెప్పునది చేయుడి, అప్పుడు మీలో ఉన్నటువంటి ఆ కరువు, కాటకము, అసమృద్ధ అంతా కూడా సమృద్ధిగా, సంపూర్ణతగా మారుతుంది. నీవు గమనించు, ఏమిటి నీ కుటుంబంలో ఉన్నటువంటి కరువు, లేదా ఏది అసంపూర్ణత, ఏ విధంగా నువ్వు క్షామములో ఉన్నావు, ఆ క్షామమును తీర్చటానికి ఆయన మీతో చెప్పునది చేయుడి అనే మాటను ఆనాడు వాళ్ళు విన్నారు. వారి విందులో ఒక గొప్ప శ్రేష్టమైనటువంటి సమృద్ధిని పొందారు. ఎంత గొప్ప విషయం అంటే రొట్టె విరిగి నేతిలో పడునట్లుగా, అంటే రొట్టె మొక్క రాలి కింద పోయి కనీసం అనుభవించటానికి వీలు లేనటువంటిది ఇప్పుడు నేతిలో పడి ఇంకా మధురంగా మారినట్లుగా యజమాని చేసినటువంటి ద్రాక్షారసము కన్నా ప్రభువు వారు ఆశీర్వదించి ఇచ్చినటువంటి ద్రాక్షారసము ఎంతో రుచికరమైనదిగా పొందారు. ఈ రీతిగా ప్రార్థించుట ద్వారా మనము కూడా శ్రేష్టమైనటువంటి మంచి ఫలాలను మనము పొందగలము. ఈ విధముగా దేవుని యొక్క మాటను బట్టి మూడు మాటలను మనము గమనించాం. బాప్తిజము తీసుకొని రక్షణ పొంది ఆయన మాటను బట్టి మనము జీవ ఫలములను అనుభవిద్దాం. యేసుక్రీస్తును నమ్మి విశ్వసించుట ద్వారా మన యొక్క ఆశీర్వాదాన్ని మనము హెచ్చించుకుందాం, తృప్తిపరచబడదాం. దేవునికి మనము ప్రార్థించుట ద్వారా, ఆయన ద్వారా చెప్పినది చేసుకునుట ద్వారా మనము శ్రేష్టమైనటువంటి మధురమైనటువంటి మంచి పదార్థాలను అనుభవిద్దాం. నాలుగవ అంశము ఏంటి? ఒకసారి లేఖనాలు చూడండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 55వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమును అయి ఉన్నవి అంటున్నాడు. నా శరీరము నిజమైనటువంటి ఆహారము, నా యొక్క రక్తము నిజమైనటువంటి పానము అయి ఉన్నవి అన్నారు. ఏమిటి ఈ యొక్క శరీరము, ఏమిటి ఈ రక్తము అంటే, ఈ శరీరము సిలువలో అర్పించబడినటువంటి, గాయపరచబడినటువంటి, 39 కొరడా దెబ్బలు తిన్నటువంటి, చేతులలో కాళ్లల్లో మేకులతో గాయపరచబడినటువంటివి, రెల్లు కొమ్మతో వీపు పైన బాధపడ్డటువంటివి, చెంపలను చివ్వుగా లాగినటువంటివి, ముళ్ళ కిరీటము నొక్కి తలను గాయపరచబడినటువంటివి, పక్కలో బళ్ళెము తింపి రక్తము నీరుగా కారే వరకు ఇవ్వబడినటువంటి ఈ శరీరము. ఒక రైతు గనక నాగలలో గనక దున్నితే ఎలా ఉందో ఆ విధముగా మార్చబడినటువంటి మాంసపు ముద్ద ఈ శరీరం. లోకములో ఉన్నటువంటి ప్రతి పాపి కొరకు ఇది బలి అర్పణగా అర్పించబడినటువంటి దేవుని యొక్క బలియాగము. ఈ శరీరము గనక ఎవరు విశ్వసించి ఆ దానిని గ్రహిస్తారో వారిలో ఆత్మీయ శుద్ధి కలుగుతుంది, ఆత్మీయ అభివృద్ధి కలుగుతుంది, ఆత్మీయమైనటువంటి జీవము కలుగుతుంది. ఇక మరణము ఎన్నటెన్నటికి ఆ యొక్క ఆత్మకు చేరనే చేరదు. ఇది బహుశ్రేష్టమైనటువంటి ఆహారము. ఈనాడు లోకములో అనేక రూపాలలో మనం ఆహారము తీసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ప్రతి దినము మనము సమతుల్య ఆహారము, ఆరోగ్య ఆహారము, శ్రేష్టమైన ఆహారము, వ్యాధి రానటువంటి ఆహారము అని ఎన్నో రీతులుగా పరిశోధనలు చేస్తూ ఆహారం తీసుకుంటున్నాం. కొంతమంది మాటలు వింటూ ఆహారం తీసుకుంటున్నాం. లేకపోతే టీవీల్లో లేదా యూట్యూబుల్లో, ఫోనుల్లో, వాట్సాపుల్లో చూస్తూ వారి యొక్క మాటలు వింటూ ఆహారం తింటున్నాం. కానీ జీవ గ్రంథమైనటువంటి బైబుల్ చెప్తున్నటువంటి మాట, పరిశుద్ధ అగ్ని వంటి దేవుని యొక్క వాక్కు చెప్తున్నటువంటి మాట, దేవుడే తన యొక్క స్వరమును నుండి పలుకుతున్నటువంటి మాట ఏమిటి అంటే, ఆయన శరీరమే నిజమైనటువంటి ఆహారము. ఏమిటి నిజమైనటువంటి పానము? ఏమిటి అసలు ఇవి భూమి మీద మంచి పదార్థములు? దేవుని యొక్క మాటను వింటే ఏమి మంచి పదార్థాలు అనుభవిస్తాము అంటే, యేసుక్రీస్తు శరీరాన్ని ఆరగించేటువంటి, అనుభవించేటువంటి, భోజనం చేసేటువంటి ఒక మంచి పదార్థపు అవకాశం మనకుంటది. రక్తము, ఆయన రక్తమే నిజమైనటువంటి పానము అంటూ అన్నాడు. ఏమిటి ఆయన రక్తంలో ఉన్నటువంటి శ్రేష్టత? ఈ రక్తము నిష్కళంకమైనటువంటి రక్తము, ఈ రక్తము పరిశుద్ధమైనటువంటి రక్తము, ఈ రక్తము నిత్య జీవము కలిగినటువంటి రక్తము, ఈ రక్తము గొర్రె పిల్ల వంటి రక్తము, ఈ రక్తము నీతిమంతుల విషయమై విజ్ఞాపన చేసేటువంటి హేబేలును మించినటువంటి శ్రేష్టమైనటువంటి రక్తము. ఈ రక్తమే సిలువలో నీకు ఆఖరి బొట్టు వరకు కార్చబడినది నీరుగా అది కారిపోయినటువంటిది. ఈ రక్తమును నిజమైనటువంటి పానముగా మనము అనుభవించవలసిన వారమై ఉన్నాం. ఏ రీతిగా ఈ రెండింటిని మనము పొందుతాం? ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభువు బల్లలో రొట్టె విరుచుట ద్వారా, దేవుని యొక్క రక్తాన్ని మనము పానము చేయుట ద్వారా, ప్రభువు బల్లలో రొట్టె దేవుని యొక్క పరిశుద్ధమైన శరీరానికి సాదృశ్యముగా ఉంటది. ప్రభువు బల్లలో ద్రాక్ష రసము పానము ఆయన కార్చినటువంటి నిష్కళంకమైనటువంటి రక్తానికి సాదృశ్యముగా ఉంటది. ప్రభువు బల్లలో చెయ్య వేయగలిగే ధన్యత నీవు పొందిన నాడు నీవు భూమి మీద ఉన్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి ఫలములను అనుభవిస్తున్నటువంటి వాడు అవుతావు. నీవు యెహోవా మాట విన్నటువంటి వాడు అవుతావు. దేవుడు చెప్పినటువంటి బాప్తిజమము రక్షణను నీవు అనుభవించినటువంటి వాడవవుతావు. దేవుడు తెలియజేసినటువంటి విశ్వాసపు వీరుడవవుతావు. హెబ్రీ పత్రికలో రాయబడినటువంటి 11వ అధ్యాయంలో ఉన్నటువంటి విశ్వాస వీరుల సమూహంలో కూడా నిన్ను చేర్చబడి జీవ గ్రంథములో నిన్ను లిఖించబడేటువంటి ధన్యత నీవు పొందగలవు. అడిగినటువంటి వారికి వెనుకడుగు వేయకుండా ధారాళముగా దయచేసే దేవుడను నీవు ప్రార్థించడం ద్వారా, విసుగక ప్రార్థించుట ద్వారా, నిరంతరము ప్రార్థించుట ద్వారా, పట్టుదలతో ప్రార్థించుట ద్వారా, హృదయాంతరంగములతో ప్రార్థించుట ద్వారా తనకు అడుగు వాని కంటే ఎక్కువగా ధారాళముగా దయచేసే దేవుని ద్వారా మనము మంచి ఫలాలను అనుభవిస్తాం. నీ కుటుంబంలో ఇక ఎన్నటికీ క్షామం ఉండదు, కరువు ఉండదు, చేడుండదు. నీ ఎన్నటికెన్నటికి నీ కుటుంబంలో సమృద్ధిగానే ఉంటది. అందుకనే దేవుడు అంటున్నాడు, యోహాను సువార్త 6వ అధ్యాయము 58వ వచనములు అంటాడు, ఈ ఆహారము తినువాడు ఎన్నటికి జీవించును అంటున్నాడు. యేసుక్రీస్తు శరీరం అనే ఆహారము తినువాడు, యేసుక్రీస్తు రక్తమనే పానము తాగువాడు ఎన్నటెన్నటికి జీవిస్తూనే ఉంటాడు. ఇక మరణమునకు అక్కడ అధికారము లేదు, మరణమునకు ఆ ఆత్మకు సంబంధము లేదు. అతడు నిత్య జీవములో పరిశుద్ధులతో కలిపి, సెరూబులతో, కెరూబులతో, 24 పెద్దలతో, అందరితో కలిపి గొర్రె పిల్లకు మా రక్షణకై స్తోత్రము అని అతడు ఖర్జూర మట్టలు పట్టుకొని స్తుతిగానములు చేసే గుంపులో ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో ఉదాహరణలు ఉన్నవి. పశువులు, పక్షులు దేవుని మాట విన్నట్లుగా ఉన్నవి. ఆ గాడిద దేవుని మాట విని బిలామును శపించినట్లుగా చూస్తాం. పావురము దేవుని మాట విని నోవహుకు ఆ కరువు వరద పోయిన సంగతి చెప్తుంది. చేప దేవుని మాటను విని మనము దేవుని యొక్క శిష్యులకు షెకెలు అని నాణ్యం అందించినట్లుగా చూస్తాం. కాకి దేవుని మాట విని ఆనాడు ఏలియా అనేటువంటి దైవజనుని పోషించినటువంటి సంగతి మనం విన్నాం. ఇలా పక్షులు, పశువులు, చేపలే దేవుని మాటలు వింటే దేవుడు తన స్థాయిలో జ్ఞానమునిచ్చినటువంటి మనుషుడు, జంతువులన్నిటిలోకి విశేషంగా తన రూపంలో నిర్మించుకున్నటువంటి మనుషులుగా మనము దేవుని మాటను వినకోబద్ధులమై ఉన్నాం. అట్టి మాటలు, యెహోవా మాటను విని మనము భూమి మీద శ్రేష్టమైనటువంటి వాటిని మనము అనుభవించుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా కలుగ చేయును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయినటువంటి మా తండ్రి, వాక్యమై మా మధ్య ఉన్నటువంటి దేవ, మాతో మాట్లాడుతున్నటువంటి దేవ, నీ మాటలు పరిశుద్ధమైనవి, మీరు పరిశుద్ధులు. మీ మాటలు వినుట ద్వారా మేము భూమి మీద శ్రేష్టమైన పదార్థములను అనుభవిస్తాం. రక్షణ పొంది నీటి ద్వారా బాప్తిజం తీసుకొని ఆత్మదానం విషయంలో మేము జన్మించుట ద్వారా ఈ మాటను విని శ్రేష్టతను పొందుతున్నాం, జీవఫలాన్ని అనుభవిస్తున్నాం. ప్రభువ, నీతిని అనుసరించి విశ్వాసాన్ని చూపించి మేము నాయన మేము తృప్తి పరచబడదాం. నిన్ను ప్రార్థించడం ద్వారా, గోజాడుట ద్వారా, అంగలార్చట ద్వారా మాకు కావలసినటువంటి ప్రతి సమృద్ధిని పొందగోరు వారమై ఉన్నాం. ప్రత్యేకంగా రక్షణ పొందినటువంటి బిడ్డలుగా మా యొక్క ఆత్మను పరిశుద్ధతలో ఉంచుకొని ప్రతి దినము నాయన ప్రభు బలలో, రొట్టె విరుచుటలో, ఈ పానము రక్తమును తాగుటలో మాకు నాయన ధన్యతను ఇవ్వటానికి మమ్మల్ని సంసిద్ధం చేస్తున్నాం. వందనాలు చెల్లిస్తున్నాం. వీటన్నిటి ద్వారా వచ్చేటువంటి నీ యొక్క మాటల యొక్క మంచి ఫలములను అనుభవించే ధన్యతను మా పొసగమని మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పేరిట ప్రార్థించి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. దీవెన తీసుకుందాం. తండ్రి యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ, మంచి ఫలములను అనుభవించే ధన్యత మీ అందరికీ సమృద్ధిగా కలుగును గాక. ఆమేన్. వందనాలు.